నమస్తే ఫ్రెండ్స్, ఈరోజైతే బీరకాయ వేపుడు చేస్తున్నాను. బీరకాయ తొక్కలతో పచ్చడి చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను 2 బీరకాయలను తీసుకున్నాను. ఈ బీరకాయలని పొట్టినంతా తీసుకుని చూడండి, ఇలా నీట్గా తీసుకుని ఇది నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ పొట్టినంతా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. నేను ఈ 2 బీరకాయలతో కర్రీ చేస్తాను, ఈ పొట్టుతో పచ్చడి చేస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. beerakaya curry చేసుకున్నప్పుడు ఈ పొట్టుని పడేయకుండా ఇలా పచ్చడి చేసుకుని తింటే చాలా మంచిది. ఇలా చట్నీల్లో కూడా చేసుకోవచ్చు. కొబ్బరి వేసుకుని చట్నీ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయ పొట్టుతో పచ్చడి చేయడం కోసం కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 4-5 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నేను 3 స్పూన్ల నువ్వులు వేసాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ బీరకాయ పచ్చడిలో నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జాలర్లో వేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారనివ్వాలి. ఇదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే 15 పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. బీరకాయ తొక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బీరకాయ తొక్కలు పాడేయకుండా ఇలా చట్నీ రూపంలో చేసుకుని తింటే చాలా మంచిది. మనం బీరకాయలు కర్రీ చేసుకున్నప్పుడు ఇలా పచ్చళ్ళ చేసుకుని ఇడ్లీల్లోకి, దోశల్లోకి చట్నీ కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ధనియాలు, నువ్వులు, కరివేపాకు అయితే బాగా చల్లారిన తర్వాత కొద్దిగా చింతపండు, 3 వెల్లుల్లి, టేస్ట్కి తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని తాలింపు వేసుకోవాలి. బీరకాయ పచ్చడి తాలింపు పెట్టడం కోసం 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొన్ని ఎండుమిర్చి వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కల పచ్చడి వేసుకోవాలి. బీరకాయ తొక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది వేరే బౌల్లో తీసేసుకోవాలి. బీరకాయ తొక్కలతో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే berakaya curry చేస్తాను. బీరకాయ తొక్కలతో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బీరకాయ వేపుడు చేస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బీరకాయల్ని ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇదే కడాయిలో ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీనంతా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీని అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ బీరకాయ వేపుడు మూత పెట్టకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. బీరకాయ వేపుడైతే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బీరకాయ వేపుడు, బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Amma Cheti kammadhanam ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.